హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 145 గజాల తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది సింహద్వారం, మొత్తం టేక్ కర్రతో చేయబడింది. స్టెప్స్ కింద వాష్ ఏరియా, ఇంటి చుట్టూ సందు ఉంటుందండి. ఇది బోరు, నల్లా పాయింట్. 26 50 కొలతలు, 26 50 కొలతలతో 145 గజాల తూర్పు ఫేసింగ్. ఇది హాలు, టీవీ యూనిట్, హాల్ నుంచి వెంటిలేషను, దర్వాజా. ఇది డైనింగ్ హాలు, కిచెను, పూజా గది. కిచెన్ మొత్తం సెల్ఫ్లు, పైన సబ్జా పెద్దగా సామాన్ అంతా పెట్టుకోవడానికి. కిచెన్ ఇటువైపు నుంచి వాష్ ఏరియా. ఇది master bedroom, master bedroom with attach washroom, children bedroom with attach washroom. 58 లక్షలు ధర చెప్తున్నారండి. 145 గజాలు, 58 లక్షలు ధర. ఇది పార్కింగ్, తూర్పు ఫేసింగ్, 33 ఫీట్ల రోడ్డు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. బయట బల్లి కామన్ వాష్రూమ్ ఉంటుంది ఇటు నార్త్ వైపు. ఇంటి చుట్టూ సందు ఉంటుంది. 3 వాష్రూమ్స్. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.